Welcome to S eight news. కూటమి ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చిన హామీ ఉచిత ఇసుకను తక్షణ అమలు చేయాలని కోరుతూ భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఎం పెద్దాపురం మండల కమిటీ ఆధ్వర్యంలో ర్యాలీ నిర్వహించి ఆర్డీఓ కార్యాలయం వద్ద ధర్నా నిర్వహించారు. సిపిఎం మండల కార్యదర్శి నీలపాల సూరిబాబు మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి వంద రోజులు పూర్తయినా సరే ఇసుక లభించకపోవడం, రేట్లు పెరిగిపోవడం ప్రజల్లో తీవ్ర అసంతృప్తి ఏర్పడిందని అన్నారు. ఇసుక సమస్యపై అగ్ర కార్యక్రమంలో సిపిఎం నాయకులు ఎస్ శ్రీనివాస్, కేదార్ నాగు, పాండవ గిరి పెయింటింగ్ యూనియన్ అధ్యక్షులు బడ్డి సత్యనారాయణ, మరటమ్మ తల్లి పెయింటింగ్ యూనియన్ నాయకులు Pashala Ramana, Tainala Srinu, Gollababu, private electrical union నాయకులు చింతల సత్యనారాయణ, విష్ణు, సూర్యనారాయణ, హరిబాబు, సత్యబాబు, కె వీరబాబు, ముమ్మన క్రాంతికుమార్ తదితరులు పాల్గొన్నారు.
ఇసుకను ఇచ్చిన హామీ ప్రకారంగా ఉచితంగా ఇసుకను ఇచ్చిన హామీ ప్రకారంగా ఉచితంగా ఇసుకను ఇచ్చిన హామీ ప్రకారంగా ఉచితంగా ఇసుకను.
కూటమి ప్రభుత్వం ఇచ్చిన ఉచిత ప్రభుత్వం ఇచ్చిన ఇసుక హామీ వెంటనే, కూటమి ప్రభుత్వం ఇచ్చిన ఇసుక హామీ వెంటనే అమలు పరచాలి. ఉచిత ఇసుక హామీ వెంటనే అమలు పరచాలి. ఉచిత ఇసుక హామీ వెంటనే, కూటమి ప్రభుత్వం ఇచ్చిన ఇసుక హామీ వెంటనే, ఉచిత ఇసుక హామీ వెంటనే, ఉచిత ఇసుక హామీ వెంటనే తెరాలి. ఇసుక రీచ్లు వెంటనే తెరాలి. ఇసుక రీచ్లు వెంటనే తెరాలి. ఇసుక రీచ్లు వెంటనే అందరికీ
జిందాబాద్ సిపిఎం, జిందాబాద్ సిపిఎం, జిందాబాద్ సిపిఎం, జిందాబాద్ సిపిఎం.
అమలు చేయాలి.
మద్యం పాలసీ మీద ఉన్న చొరవ ఇసుక పాలసీ మీద లేకపోవడం దుర్మార్గం.
ఉచితంగా ఇస్తానన్న ఇసుక వెంటనే, ఉచితంగా ఇస్తానని ప్రకటించిన ఇసుక వెంటనే, ఉచితంగా భవన కార్మికులకి ఇస్తానన్న ఇసుక వెంటనే ఇవ్వాలి. ఉచితంగా ఇస్తానన్న హామీలు వెంటనే అమలు చేయాలి. కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీలు వెంటనే అమలు చేయాలి. కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీలు వెంటనే.
మూడు నెలల క్రితం గవర్నమెంట్ వచ్చినప్పుడు గతంలో ఉండే ఇసుకనే మొత్తం డంపింగ్ యార్డ్లో ఏదైతే ఉందో ఆ ఇసుక అంతా కూడా ఎక్కువ రేటుకి గవర్నమెంట్, తెలుగుదేశం గవర్నమెంట్ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అమ్మేసుకున్నారు. అదే డంపింగ్ యార్డ్లో తక్షణం ఫిల్ చేయవలసిన ఇసుకని ఈ వేళ వరకు చేయలేదు. ఇదే పెద్దాపురంలో ఇసుక పాయింట్ దగ్గర ఉన్న ఇంకా నిల్వ ఇసుక ఉందని చెప్పి కలెక్టర్ గారు ప్లస్ మన ఆర్డీఓ గారు కూడా, మేడం గారు రాకముందు ఆర్డీఓ గారు కూడా వెళ్ళి పరిశీలన చేశారు. ఆ ఇసుక ఇప్పుడు కూడా తీయడం లేదు. కానీ కొంతమందికి కావాలని రాత్రుల్లో పోలో ఇసుక కూడా అక్రమ రవాణా అవుతుంది. ఉన్న ఇసుకని ప్రజలకు అందియాలి. తక్షణం డంప్ యార్డ్లో ఏదైతే ఉందో డంప్ యార్డ్లో తీసుకొస్తారో, రేవులో ఇస్తారో ఉచిత హామీని వెంటనే అమలు చేయాలని సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో ఈవేళ రాష్ట్ర వ్యాప్తంగా ఈ యొక్క ధర్నాలు జరుగుతున్నాయి. మీరు కూడా ఈ విషయం మీద ఇక్కడ వాయిస్.
ప్రభుత్వానికి తరపున ఏంటంటే మా మీరందరూ కూడా ఒకటే గ్రహించాలా, ప్రజలందరూ మిమ్మల్ని నమ్ముకొని ఓట్లేశారు. మీరు ఈ యొక్క పథకాలన్నీ మిమ్మల్ని ఆ మీ కూటమి ప్రభుత్వం చేయాల్సిన ముఖ్యమైన పని ఏంటంటే మీరు ఫ్రీగా కూటమి వాక్ చేశారు. ఫ్రీగా మీరు గవర్నమెంట్లో జీవో పాస్ చేసి ఇసుకను ఫ్రీగా అందిస్తే మనం కూడా ఇల్లులు కట్టుకోవడానికి కార్మికులు కార్మిక అన్ని ప్రభుత్వంలో అన్ని కార్మిక భవన నిర్మాణంలో కార్పెంటర్లు, ఎలక్ట్రీషియన్లు, పెయింటర్లు, తాపీ మేస్త్రీలు, ప్లంబర్లు అందరూ కూడా ఆధారపడి ఉన్నారు. వారందరికీ కూడా ఈ రోజు ముఖ్యమైనది రైతులకు సంక్షేమానికి పెద్దపీట వేసే ప్రభుత్వం భవన నిర్మాణ కార్మికులు కూడా పెద్దపీట వేయాలని చెప్పేసి ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాం.
జిందాబాద్ జిందాబాద్.
Okay sir.
రాష్ట్ర ప్రభుత్వం నిర్లక్ష్య ఫలితంగా రాష్ట్ర వ్యాప్తంగా ఇసుక దొరక్క అవస్థలు పడుతున్నారు. ఒక పక్క బిల్డింగ్ నిర్మించుకుంటే బిల్డింగ్ నిర్మాణదారులు కానీ, బిల్డింగ్ పని మీద ఆధారపడ్డ యాభై ఆరు రకాల కార్మికులు కానీ వేళ పొట్ట చేత పట్టుకుని పనులు లేక అవ అధిగతులు పాలయ్యే పరిస్థితి ఈవేళ చంద్రబాబు నాయుడు గవర్నమెంట్ కల్పించింది. ఉమ్మడి కూటమి హామీ ప్రకారంగా ఉచిత ఇసుక ఇస్తానని చెప్పారు. కానీ చెప్పిన పాపానికి ఈ వాళ్ళు ఈవేళ వరకు కూడా ఇసుక పాలసీ అమలు చేస్తలేదు. అంతకుముందు ఇసుక పాలసీ పక్కన పెట్టి రాష్ట్రంలో వివిధ రాష్ట్రాల్లో స్వచ్ఛమైన మద్యం వస్తుంది, ఆ మద్యం తీసుకొస్తామని దాని పాలసీ పెట్టాడు. దాని మీద టెండర్లు పిల్లడానికి సిద్ధం అవుతుంది. దాని మీద వెంటనే టైం కూడా పెంచి బార్లు బ్రాందీలు ఎక్కువ ఇవ్వడానికి ఈ గవర్నమెంట్ దృష్టి పెట్టింది తప్ప ప్రధానమైన ఇసుక ఏదైతే ఉచితంగా వస్తుందో ఆ ఇసుక ఇవ్వడంలో మాత్రం ఈవేళ వరకు కూడా రాష్ట్ర ప్రభుత్వానికి ఎక్కడా కూడా గుర్తు రావడం లేదు. పనికిరాని సమస్యల మీద మాత్రం ఈవేళ రాష్ట్ర వ్యాప్తంగా అల్లకల్లోలం చేయడానికి ఈ కూటమి సిద్ధమవుతుంది తప్ప ప్రజలు ఏదైతే ఇబ్బంది పడుతున్నారో సహసిద్ధంగా దొరికే ఇసుకని ఉచితంగా ఇస్తామని చెప్పి గత ప్రభుత్వం తెచ్చుకున్న ఇసుక డంప్ డంప్ యార్డ్లో ఉండే లక్షలాది క్యూబిక్ మీటర్ల ఇసుకని అమ్ముకున్నారు తప్ప ఆ డబ్బు ఏమైందో తెలియదు. కానీ ఈవేళ అదే క్యూబిక్ మీటర్ల ఇసుకని ఈవేళ గతంలో టన్ను ఆరు వందల రూపాయలకు వచ్చే ఇసుక ఈవేళ టన్ను పద్దెనిమిది వందల నుంచి రెండు వేల వరకు అమ్ముతున్నారు. అంటే ఓ పక్కన బ్లాక్ ని ఈవేళ ఇసుక అమ్మడానికి వ్యాపారం చేస్తున్నారు తప్ప ప్రజలు ఉద్ధరించడానికి కాదు. తక్షణం ఇసుక సమస్య పరిష్కరించి ఏదైతే ఉచిత హామీ ఇచ్చారో హామీ నిలబెట్టుకోవాలి. హామీ నిలబెట్టుకోలేని పరిస్థితుల్లో రాష్ట్ర వ్యాప్తంగా సిపిఎం ఆధ్వర్యంలో గతంలో ఇసుక మీద దశల వారీ ఆందోళన చేసి నిరాదీక్షలు చేశారు. ఆ పరిస్థితి రాకుండా రాష్ట్ర గవర్నమెంట్ వెంటనే కళ్ళు తెరిచి ఉచిత ఇసుకను అమలు చేయాలి అని కోరుకుంటూ ఇవాళ సిపిఎం ఆధ్వర్యంలో ఈ ఒక పెద్దాపురం పట్టణంలో పురవీధుల్లో ఊరేగింపు చేసి ఈ రోజు ఆర్డీఓ గారికి వినతిపత్రం ఇవ్వడం జరుగుతుంది. కావున రాష్ట్ర ప్రభుత్వం వెంటనే కళ్ళు తెరిచి ప్రజలు గోడుని ఆలకించాలని, పనికిమాలిన సమస్యల మీద కాకుండా ప్రజలకు ఉపయోగించే వాటి మీద దృష్టి పెట్టి ఈ కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీలు అమలు చేయాలని సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తున్నాం.
ఉచిత ఇసుక.